పేజ్ నెంబర్ నూట పదకొండు, మన రికార్డింగ్ నెంబర్ ఇరవై ఏడు. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ గ్రంథంలో మనం ఇప్పుడు టెన్త్ చాప్టర్ పదో అధ్యాయం చదువుకుంటూ ఉన్నాము. ఇక్కడ హేమచూడుని జీవన్ముక్తి అనే హెడ్డింగ్తో చదువుకుంటున్నాం. అట్లు సమాధి స్థితి నొందియున్న భర్తను చూచి అతనిని కదిలింపకుండా హేమలేఖ పక్కన కూర్చుండి ఉండెను. అతడు కొంతసేపటికి కనులు తెరిచి ప్రియురాలిని జగత్తును చూచెను. కానీ అతడు మరల ఆ సమాధి స్థితిలోనికి పోయి విశ్రాంతి సుఖమును పొందవలయునని తొందరపడుచు కనులు మూసుకొనుచుండెను మూసికొనుచుండెను. అప్పుడు హేమలేఖ నవ్వుచూ అతనిపై చేయి వై చేయి వైచి తన వైపు తిప్పుకొని మధురముగా ఇట్లనెను, నాథా, నీవు ఏమి నిశ్చయించుకొంటివో చెప్పుము. కనులు మూసుకొనుట వలన లాభము కాని తెరచుట వలన నష్టము కాని ఏమి కలుగుచున్నదో చెప్పుము. కనులు తెరచినప్పుడు నీవు పొందకున్నది ఏది? కనులు మూసుకొనినప్పుడు పొందుచున్నది ఏమి? ఈ నీ స్థితి ఏమో చెప్పుము. అప్పుడు అతనికి ఆమెతో మాట్లాడుటకు కూడా ఇష్టము లేకుండెను. వెంటనే మరల సమాధి సుఖమును పొందవలయును అను ఆతురతతో ఆలస్యమును భరింపలేక మదమత్తుని వలె ఇట్లనెను, ప్రియురాలా, చిరకాలమునకు నేను అత్యంతమైన విశ్రాంతిని పొందితిని. దుఃఖభూయిష్టమైన ఈ బాహ్య ప్రపంచమునందు ఎక్కడనూ నాకు విశ్రాంతి లేదు. పిప్పి అయిన చెరుకు ముక్కను నమిలినట్లుగా రుచిలేని ఈ ప్రపంచ వ్యవహారం ఇంక చాలును. దౌర్భాగ్యము చేత అంధుడనై ఇప్పటి వరకు ఆత్మసుఖమును ఎరుగనైతిని. తన ఇంటి యందే పెద్దలు నిక్షేపించిన నిధిని ఎరుగక ఒకడు భిక్షాటనము చేసెనట. అట్లే నేనును నాయందే ఉన్న సుఖ సముద్రమును తెలుసుకొనక దుఃఖ పరంపరలతో సంకీర్ణమై ఉన్న విషయ సుఖముల కొరకు ప్రాకులాడుచుంటిని. మెరుపు తీగ వలె క్షణములో మాయమగునట్టి సుఖములను కోరుచు దుఃఖముల చేత కొట్టబడుచు విశ్రాంతిని పొందకుంటిని. అహో, ఏమి ఈ జనుల వర్తనము! వీరు సుఖమేదియో దుఃఖమేదియో కూడా తెలుసుకొనలేక నిరంతరము సుఖమును కోరుచు దుఃఖములను ప్రోవు చేసుకొనుచున్నారు. ప్రయత్నపూర్వకముగా దుఃఖమును తెచ్చుకొని అనుభవించుట ఇంక చాలును.
ప్రియురాల, నీకు అంజలి చేసి ప్రార్థించుచున్నాను. నాయందు దయచూపుము. సుఖరూపమైన నా ఆత్మయందు చాలా విశ్రాంతిని కోరుచున్నాను. నన్ను కదలింపకుము. నీవు ఆత్మానందము నెరింగియు దానియందు విశ్రమింపక దుఃఖమును కలిగించు వ్యవహారమందుండుటను చూడగా దైవహతురాలవని అన్ఫార్చునేట్ అని తోచుచున్నది. ఈ మాటలు విని హేమలేఖ మందహాసముతో ఇట్లనెను, నాథా, పరమపావనమైన ఆత్మపదము నీకు తెలియలేదు. ఆత్మస్థితి యందుండి అది తప్ప వేరేమియూ లేదు అని రూఢిగా ఎరింగిన పండితులు కనులు మూసుకొన్నచో ఒక విశేషము, తెరచినచో ఇంకొక విశేషము కలుగును అని భ్రాంతి పొందరు. నీవు కొంచెము తెలుసుకొంటివి. తెలిసిన ఈ కొంచెము తెలియని దానితో సమానముగా ఉన్నది. ఆత్మపదము కనులు మూసుకొనుటచే గాని తెరచుటచే కాని గోచరించునది కాదు. అట్లే ఒక పని చేయుట వలన గాని చేయకుండుట వలన గాని, ఒక తావుకు పోవుట వలన గాని పోకుండుట వలన గాని అది లభించున్నది కాదు. ఒక పని చేసియో ఒక చోటికి పోవుట వలననో మనం ఒక దానిని పొందినచో అది పూర్ణమెట్లగును? మన కంటి రెప్పలు ఎనిమిది వడ్ల గింజలు వరుసగా పేర్చినచో ఎంత పొడవుండునో అంత పొడవుగా కూడా ఉండవు. అట్టి ఈ రె అట్టి ఈ రెప్పలు తెరిచినంతనే అంతర్ధానమునందునట్టి ఆత్మ పూర్ణవస్తువగునా? అహో, నీకు ఎంత భ్రాంతి కలిగినది! కోట్ల కొలది బ్రహ్మాండములు దేనియందు ఒక మూల ఒదిగి ఉన్నవో అట్టి పూర్ణమైన ఆత్మ అంగుళము పొడవు కూడా లేని కనురెప్పలు తెరుచ తెరుచుట వలన మాయమగునా? తత్వసారమును చెప్పెదను వినుము. గ్రంథులు తెగనంత వరకు ఎవరి ఎవనికిని సుఖము కలుగదు. మోహము అను త్రాడునందు కోట్ల కొలది ముడులున్నవి. స్వరూపము నెరుగకుండుటయే మోహము అను తాడు. మోహము అను త్రాడు. వస్తుస్థితికి విరుద్ధముగా మనము చేయు భావనలే ఆ ముడులు. దేహేంద్రియాదులను ఆత్మగా తలచుచుండుట మొదటి ముడి. ఈ దేహాత్మ బుద్ధి అను ముడి వలన ఈ సంసారము అనివార్యముగా సిద్ధమగుచున్నది. అట్లే జగత్తు వేరు నేను వేరు అను తలపు మరి ఒక ముడి. ఈ విధముగానే జీవుడు వేరు ఈశ్వరుడు వేరు, ఒక జీవుని కన్నా మరి ఒక జీవుడు భిన్నుడు మొదలైన తలపులన్నీ ముడులే. స్వరూపము నెరుగకుండుట అను నీ అజ్ఞానము అనాది కాలము నుండి త్రాడు వలె ఎన్నో మెలికలు తిరిగి ముడులు పడి పురుషుని చుట్టుకొని ఉన్నది. ఆ ముడులు విచ్చిపోయి ఆ త్రాడు జారిపోయినచో పురుషుడు ముక్తుడగును. నీవు కనులు మూసుకొని దేనిని పొందుచున్నావో అది నీ స్వరూపమే. అది ఏ శుద్ధమైన జ్ఞానము, దానికి పైన ఏదియూ లేదు. అది ఏ సకల ప్రపంచము ప్రతిబింబించుటకు ఆధారమైన అద్దముగా ఉన్నది. అది ఎచ్చట ఎప్పుడు ఏ రూపమున లేదో చెప్పుము. ఎప్పుడైనను ఏ రూపముతోనైనను ఎందైనను నీ నిజరూపమైన సామాన్య చైతన్యము లేదు అని నీవు చెప్పుదువేని ఆ ఆ కాలము, ఆ దేశము, ఆ పదార్థము గొడ్రాలి బిడ్డ వలె లేనివే అగును. ఎందువల్లననగా అద్దము లేకుండా ప్రతిబింబములు ఎట్లుండవో అట్లే చైతన్యము లేకుండా ఏ పదార్థము ఉండదు, ప్రకాశింపదు. చైతన్యము వలననే జగత్తు అంతయు భాసించుచున్నది. చైతన్యమును వదలినచో ఎచ్చటను ఏదియును భాసింపదు. అట్టి సర్వవ్యాపకమైన చైతన్యము నీవు కనులు తెరచినంత మాత్రమున మాయమగునా? నేను చిత్త నిరోధము చేత ఆత్మను తెలుసుకొనుచున్నాను అని నీవు ఎంతవరకు తలచుచుందువో అంతవరకు ఆ అభిమానమే ఒక గ్రంథిగా రూపొంది గట్టిపడును. ఆత్మ నా స్వరూపముగా నాకు ఎప్పుడునూ ప్రాప్తించే ఉన్నది అని నీకు తోచు వరకు ఆ ఆత్మపదము నీకు ప్రాప్తింపనట్లే. కనులు మూసుకొని గాని తెరచి గాని ఏ పదమును పొంది తిని అని తలచుచున్నావో అది పూర్ణమైన పదము కాదు, ఆల్ పర్వేడింగ్ కాదు. ఎందువల్లననగా నీవు చిత్తమును నిరోధించినప్పుడు ఆ సమయమున అది నీ లోపలనే భాషించుచున్న అది నీ లోపలనే భాషించుచున్నచో నీకు అది వెలుపల లేనట్లే కదా. ఒక క్రియ చేత ఒక సమయమునందు ఒక చోటనే ప్రకాశించునట్టిది పూర్ణమెట్లగును? ప్రళయకాలాగ్ని జ్వాల వలె ప్రకాశించుచున్న ఆ మహా చైతన్యము ఎక్కడలేదు? కాలాగ్ని జ్వాల ఎట్లు ప్రతి పదార్థమును తనదిగా చేసుకొనునో అట్లే మహా చైతన్యము కూడా సకల జగ జగత్తును తనదిగా చేసుకొని దానికి స్వరూపముగా ఉన్నది. ఆ చైతన్యమును గ్రహించినచో నీకు చేయవలసిన పని ఏమీ ఉండదు. నేను చిత్తమును నిరోధించి ఆత్మను చూచుచున్నాను అన్న ఈ అభిమాన గ్రంథిని ఛేదింపుము. కనిపించుచున్న ఈ జగత్తు నేను కాదు అన్న భేద గ్రంథిని కూడా ఖండింపుము. అఖండమైన ఆనందరూపముగా ఉన్న ఆత్మను ఎల్లెడలా చూడుము. అద్దములో ప్రతిబింబమును వలె అఖిలమును నీ స్వరూపమునందే చూడుము. ఎల్ల ఎడలను సర్వమునను నా స్వరూపమునే చూచుచున్నాను అని ముందు నిశ్చయింపుము. ఆ నిశ్చయమునందు రెండు భాగములు కలవు. సర్వము నా స్వరూపమే అను భావన మొదటిది. దానిని భావించుచున్న నీవు రెండవ భాగము. భావనారూపమైన మొదటి భాగమును వదలి దానిని భావించుచున్న నీ స్వరూపమైన సామాన్య చైతన్యమును అవలంబించి దానిని వదలకుండా స్వస్థుడవు కమ్ము. హేమలేఖ చెప్పినది గ్రహించి హేమచూడు భ్రాంతి రహితుడై సర్వవ్యాపకమైన తన పూర్ణ స్వరూపమును తెలిసి తెలుసుకొని క్రమముగా ఆ భావనయందు స్థిరత్వమును పొందెను.
అంతకు పూర్వము దేహమే నేను అనుభావముతో తాదాత్మ్యము ఎంత దృఢముగా ఉండెనో అంత దృఢముగానే కేవల చైతన్యమే నేను అని చైతన్యముతో తాదాత్మ్యము ఐడెంటిఫికేషన్ ఏర్పడెను. పిమ్మట అతడు హేమలేఖ మొదలైన యువతుల సముదాయముతో విహరించుచు శత్రువులను జయించి రాజ్యమును పాలించుచు శాస్త్రములను వినుచు ఇతరులకు వినిపించుచు ధనములను సంపాదించుచు అశ్వమేధము రాజసూయము మొదలైన మహాయజ్ఞములను చేయుచు ఇరువది వేల సంవత్సరములు ఈ లోకమున జీవన్ముక్తుడై ఉండెను. మన ఇరవై ఏడవ నెంబర్ రికార్డింగ్ నెంబరు అయిపోయింది.